సూపర్ ఉంది, హై ఫ్యాన్సీ శారీ అని చెప్పొచ్చు. అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ఆల్ ఓవర్ శారీ మీద కూడా మీరు చూసినట్లయితే ఈ ఫ్లవర్ బంచెస్ అనేది ఫాలో అవుతూ ఉంది. ఈ కలర్ అండ్ ఈ డిజైన్ కూడా మీకు చాలా బాగా వచ్చిందండి. హలో ఎవ్రీవన్, నమస్తే. నా పేరు పూర్ణిమ. సూరత్లోని one of the biggest manufacturer shop Ajmera Fashions ద్వారా మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు చూపించబోయేది మనకి ఫ్యాన్సీ వర్క్ శారీస్ అండి. ఫ్యాన్సీ వర్క్ శారీస్ మనకి అన్ని రకాల అకేషన్స్కి, చిన్న పెద్ద అకేషన్స్కి కట్టుకునేలాగా ఉంటుంది. అండ్ అన్ని రకాల ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కట్టుకోవడానికి వీలుగా ఉండేది ఈ ఫ్యాన్సీ వర్క్ శారీస్ అనమాట. సో కలెక్షన్స్ అన్నీ చూసే ముందు ఈ వీడియోలో మీకు వర్క్ ఫ్యాన్సీ శారీస్ చూపిస్తున్నప్పటికీ కూడా మనకి అజ్మేరా ఫ్యాషన్స్లో ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే బ్యూటిఫుల్ శారీస్ అనేది మనకి అవైలబుల్గా ఉంటాయండి. ప్రింటెడ్ శారీస్లో మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. వితౌట్ బ్లౌజ్, విత్ బ్లౌజ్ అని, అలాగే బెనారసీ శారీస్ కానీ, cotton saris, brasso saris, fancy saris, work శారీస్లోనే మనకి టూ త్రీ టైప్స్ ఉంటాయండి. Low work saris, high work saris, bridal saris ఇలా ఉంటాయి. శారీసే కాకుండా dresses, tops, materials, kurtis, palazzos, leggings అన్ని వెస్ట్రన్ వియర్ కలెక్షన్స్ ఉంటాయి. కిడ్స్కి ఉంటాయి, పెద్దవాళ్ళకి ఉంటాయండి. అలాగే మెన్స్ వియర్లో కూడా మనకి అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. మీరు అన్నిటినీ కలిపి తక్కువ బడ్జెట్లో తెప్పించుకొని బిజినెస్ చేసినట్లయితే మీకు తక్కువ బడ్జెట్లో ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి మీరు చూపించవచ్చు. సో కలెక్షన్స్ చూస్తూ ఇంకా కొన్ని డీటెయిల్స్ మాట్లాడుకుందాము. సో చూడొచ్చండి. సో వర్క్ శారీస్లో ఇవన్నీ కూడా మనకి నార్మల్ వర్క్ అనమాట. మరీ హై వర్క్ కాదు, మరీ లో వర్క్ కాదు, నార్మల్గా వచ్చిన శారీస్ అనమాట. బ్యూటిఫుల్ ఉంది కలర్ కూడా. అండ్ ఇదంతా కూడా మీకు థ్రెడ్ జరీ వీవింగ్ అనేది వచ్చిందండి. మీరు బోర్డర్ చూడొచ్చు. క్లోజర్ లుక్లో మీరు చూసినట్లయితే చాలా నీట్ ఫినిష్లో వచ్చేసింది శారీ మొత్తం కూడా. సో మీకు ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి. సో ఈ బార్డర్ ఏదైతే ఉందో ఇది మీకు శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుందండి. ఇది ఒక శారీ అనమాట. జస్ట్ నేను మీకు ఇక్కడ టూ త్రీ కలెక్షన్స్ని చూపిస్తాను. ఈచ్ శారీకి మళ్ళీ మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ అనేది ఉంటుంది. అన్నీ కూడా మనం సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుందండి, సింగిల్ సింగిల్గా ఉండదు. అండ్ ఇలాంటి వర్క్ శారీస్ అన్నీ కూడా మనకి చాలా నార్మల్ ప్రైజెస్, రీజనబుల్ ప్రైజెస్లో మీకు స్టార్ట్ అవుతాయి. ప్రైజెస్ కావాలి అంటే మీరు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేస్తే మీకు ఇప్పుడు చూస్తున్న కలెక్షన్స్తో పాటు ట్రెండింగ్లో ఉన్న అన్ని రకాల ఫ్యాన్సీ వర్క్ శారీస్, వాటిలో ఉన్న కలర్స్ అండ్ వాటి యొక్క ప్రైజెస్ అన్నీ మీకు పంపిస్తారు. సో వాటిని మీరు చూసి సెలెక్ట్ చేసుకొని వీడియో కాల్లో చూసుకొని కూడా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూడండి ఫ్రెండ్స్. ఇది మనకు వచ్చేసి హల్దీ ఫంక్షన్స్కి కానీ ఇలాంటి వాటికి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది. At the same time sari very light weight ఉంది. మీకు ఇదంతా కూడా లేస్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ఆల్ ఓవర్ శారీ మీద కూడా మీరు చూసినట్లయితే ఈ ఫ్లవర్ బంచెస్ అనేది ఫాలో అవుతూ ఉంది. మీకు నాలుగు వైపులా ఈ బార్డర్ అనేది ఉందండి. సో మనకి ఇలా వన్ లేయర్ వేసుకొని కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ మనకి ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. సో బిల్లింగ్ కూడా మీకు బిల్లింగ్ వచ్చేసి ఒక పార్సల్ చేయడానికి ఎంతైతే అవసరమో అంత బిల్లింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. జనరల్గా మనకి ట్రాన్స్పోర్ట్లో పంపించడానికి ఒక్కొక్క ఒక ఫిఫ్టీ కేజెస్ అనేది మినిమం ఉంటుంది. అలా అయితే మనకి ట్రాన్స్పోర్ట్లో చాలా తక్కువ ప్రైస్లోనే మనం తెప్పించుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా మనకు ఒక టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు మీరు బిల్ చేసుకొని తెప్పించుకోవచ్చు. అన్ని రకాలు ఇందాక నేను చెప్పాను కదా, మెన్స్ వియర్, కిడ్స్ వియర్ మీకు అనేసి ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ ఉంటాయి. అన్నిటినీ కలుపుకొని మీరు బిల్ చేసుకుంటే మీరు తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి చూపించవచ్చు. ఈ కలర్ అండ్ ఈ డిజైన్ కూడా మీకు చాలా బాగా వచ్చిందండి, చూడొచ్చు. ఇలాంటి వెరైటీస్ వందలాది ఉంటాయండి. ఇవన్నీ కూడా ఫ్యాక్టరీ ప్రైజెస్లో మీరు తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, చూడొచ్చు. ఇది కూడా సింపుల్ వర్క్తో వచ్చింది అనమాట. మనకి ఇలాగే హై వర్క్ శారీస్ కూడా ఉంటాయండి. హై వర్క్ శారీస్ కూడా మీరు కావాలంటే అన్నిటిని కలిపి తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నది కూడా ఎక్సలెంట్ కలర్ అని చెప్పొచ్చండి. ఇలాంటి కలర్స్ మీకు ఇక్కడ hundreds of designs, hundreds of కలర్స్లో దొరుకుతాయి. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్లో మీకు హెవీగా ఇలా వచ్చింది. మనకి ఇలాంటి శారీస్ అయితే అన్ని అకేషన్స్కి కట్టుకోవడానికి ఉంటుందండి. And at the same time A age group వాళ్ళైనా కట్టుకోవచ్చు. సో మీరు అన్నిటిని కలిపే నేను చెప్పాను కదా, ఒకేసారి బిల్లింగ్ చేసుకొని మీరు ఇవన్నీ కూడా వీడియో కాల్లో చూసుకొని ప్రైజెస్ తెలుసుకొని తెప్పించుకోవచ్చు. సూరత్ని మీరు విజిట్ చేయాలంటే, అంటే అజ్మేరా ఫ్యాషన్ షాప్ని మీరు విజిట్ చేయాలంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయండి. సో ఈ శారీస్, అలాగే మీరు ఈ శారీస్ గురించి మీరు డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో సేల్స్ పర్సన్స్తో మాట్లాడితే మీకు ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్లో ట్రెండింగ్లో ఉన్న వెరైటీస్ అన్నిటినీ కూడా విత్ క్యాటలాగ్ పిక్చర్స్, ప్రైజెస్ అన్నీ మీకు పంపిస్తారు. అంటే ఈచ్ వెరైటీలో ఇప్పుడు మనం చూసిన శారీస్లో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయండి. ఒక్కో ప్యాక్లో మనకి త్రీ రావచ్చు, ఒక్కో దాంట్లో ఫోర్ రావచ్చు, డిపెండ్స్ అనమాట. సో అలా సెట్ సెట్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ సెట్లో ఏమేం కలర్స్ ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, అలాంటివన్నీ కూడా మీకు వాట్సాప్లో మీకు కావాలంటే పిక్చర్స్, వాటి ప్రైజెస్ అనేది పంపిస్తారు. అక్కడ సెలెక్ట్ చేసుకొని మీరు అవన్నీ కూడా వీడియో కాల్లో చూసుకొని మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. మీ ఆర్డర్ని మీరు ప్లేస్ చేశాక విత్ ఇన్ సెవెన్ డేస్, అంటే మ్యాక్స్ టు మ్యాక్స్ మనకి సెవెన్ డేస్ లోపల ఈ సరుకు అనేది మీకు రీచ్ అవుతుందండి, ఇండియాలో ఏ పార్ట్కైనా కూడా. సో అజ్మేరా ఫ్యాషన్స్ మనకి not only in India అండి, వరల్డ్ వైడ్ మనకి అంటే థర్టీ సిక్స్ ప్లస్ కంట్రీస్కి మనకి సరుకుని వీళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో మీరు ఏ కంట్రీ నుంచి అయినా తెప్పించుకొని మీరు బిజినెస్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఇలా కలెక్షన్స్ చూపించుకుంటూ పోతే మనకి చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్సే ఉంటాయండి. లైట్ వర్క్ శారీస్లో ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మరెన్నో ఉంటాయి. సో మీరు బై చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ట్రెండింగ్లో ఉన్న శారీస్ కదా, సీక్వెన్స్ వర్క్తో ఉన్న శారీస్. మనకి జనరల్గా నార్మల్ శారీస్ మీరు చూసుంటారు ఇప్పటి వరకు, బట్ ఇక్కడ చూడొచ్చు మీరు అజ్మేరా ఫ్యాషన్లో ఎంత క్రియేటివ్గా దీన్ని క్రియేట్ చేశారో చూడండి ఫ్రెండ్స్. మనకి హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది సీక్వెన్స్ వర్క్లో. ఇదంతా కూడా డార్క్ పర్పుల్ కలర్లో మనకి ఇలా వచ్చేసిందండి. అండ్ ఇక్కడ వచ్చేసి బేబీ పింక్ కలర్ వచ్చింది. మీరు చూసినట్లయితే బోర్డర్ దగ్గర కూడా మంచి బీడ్ వర్క్ అనేది, పైప్ బీడ్స్ అంటారు కదా, ఆ వర్క్ ఉంది, వెల్వెట్ ఉంది. అసలు ఎంత క్రియేటివ్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ శారీ అయితే సూపర్బ్ ఉంది, హై ఫ్యాన్సీ శారీ అని చెప్పొచ్చు. అన్ని రకాల పార్టీస్కి కట్టుకోవచ్చండి. So even college going girls కూడా ఇలాంటి శారీస్ని ప్రిఫర్ చేసేలాగా చాలా అందంగా క్రియేట్ చేశారు కదా. ఇలాంటి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీకు అజ్మేరా ఫ్యాషన్స్లో ఇంకా చాలా కలెక్షన్స్ దొరుకుతాయండి. సో మీకు ఎలాంటి కలెక్షన్ కావాలన్నా, మీకు ఏ బడ్జెట్లో కావాలన్నా ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు సేల్స్ పర్సన్స్ని కాంటాక్ట్ చేస్తే అన్ని కలెక్షన్స్ మీకు పంపించేస్తారు. చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకొని బై చేసుకోవచ్చు. వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. షాప్ని విజిట్ చేసినా కూడా మీకు ఈచ్ డిపార్ట్మెంట్కి చూపించి మొత్తం మీరు ఆర్డర్ చేసుకునేలాగా వాళ్ళు వెయిట్ చేసి మీకు అన్నీ కూడా చూపించి బిల్లింగ్ చేసి మిమ్మల్ని సరుకు మీకు అప్పగించేదాకా మీతో పాటు ఉంటారండి. సో చాలా స్ట్రక్చర్డ్ ఆర్గనైజ్డ్గా ఉంటుంది. షాప్ని విజిట్ చేయొచ్చు, లేదంటే డిస్ప్లే అవుతున్న నెంబర్స్లో మీరు వీడియో కాల్లో కూడా సరుకుని బై చేసుకోవచ్చు. Thank you.